అయితే దేవుడు ఎవరిని పిలుస్తాడు అన్న ప్రశ్నకి జవాబు ఉండాలిగా. దేవుడు ఎవరిని పిలుస్తాడు? ఎవరిని ముందుగా ఎరిగానో, ఎవరి హృదయంలో ఆసక్తిని ఎరిగనో, ఎవరి హృదయంలో ఆత్మల కొరకు భారాన్ని ఎరిగనో వారిని పిలుస్తాడు దేవుడు.
వారిని పిలుస్తాడు దేవుడు.
ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ లైవ్ ద్వారా వినేటువంటి ఆ వేలాది మంది ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ ఉన్నారో, జూమ్లో కనపడుతుంది కొద్ది మందే, కానీ లైవ్లో చాలా మంది ఉన్నారు. నేను చెప్తున్నా, నీ ప్రాంతంలో, నీ ఉన్న సమాజంలో, నీ ఉన్న జిల్లాలో, నీ ఉన్న గ్రామంలో, పట్టణంలో, ప్రాంతంలో నీవు దేవుని సేవకి సిద్ధపడాలి. నీవు దేవుని సేవ మొదలు పెట్టాలి.
నువ్వు దేవుని సేవ మొదలు పెట్టాలి. దేవుని సేవ మొదలు పెట్టాలి.
నువ్వు దేవుని పరిచర్య మొదలు పెట్టాలి.
దేవుని పరిచర్య మొదలు పెట్టాలి. పరిచర్య మొదలు పెట్టాలి.
కొంతమంది అంటారు, మా ప్రాంతంలో ఎవరూ లేరన్నయ్య మా దగ్గర చెప్పేవాళ్ళంటే. నేను అడుగుతున్నాను, నీకు ఆసక్తి లేదా? నీకు భారం లేదా? చెప్పేవాళ్ళు ఎవరు లేకపోతే నీకేమైంది?